నమస్తే, welcome back to VIJAYA channel. ఈరోజు మన వీడియోలో కొన్ని ప్రోడక్ట్స్ అయితే చూపిస్తానండి. అవి వచ్చి చాలా యూజ్ఫుల్ అనమాట ప్రతి ఒక్కరికి. అది వచ్చి ఆయిల్ డిస్పెన్సరీ ప్లాస్టిక్ అనమాట. ఇది బాటిల్స్ అయితే కాంబో ప్యాక్ వస్తుంది మనకి. ఇది ఒకసారి అయితే ఓపెన్ చేసి చూద్దాము. క్వాలిటీ చాలా బాగుంది, నేను ఓపెన్ చేసి చూశాను. చాలా బెస్ట్ అనుకున్నవే నేను మీతో షేర్ చేస్తాను కదా. అయితే మనం స్టోర్ చేసుకోవచ్చు. దీంట్లో టూ బాటిల్స్ వస్తుంది కాంబో మనకి. ఎంత స్ట్రాంగ్గా ఉందంటే క్వాలిటీ చాలా the best. మనకి వన్ ఫిఫ్టీ బిలోనే వస్తుంది. నేను డీటెయిల్స్ అన్ని స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను చూడండి. ఇక్కడ మనకి hundred, two hundred, three hundred, four hundred, five hundred, six hundred, seven hundred, eight hundred, nine hundred. So thousand M L of oil మనం ఇలాగ స్టోర్ చేసుకోవచ్చు. ఓకేనా? చక్కగా మనకి ఇక్కడ ఇలా ఓపెన్ ఉంటుంది. కావాలంటే తక్కువ ఆయిల్ కూడా ఇట్లాగా మనం, ఇది చాలా వెయిట్లెస్ కదా, మనకి ఉంటాకి స్ట్రాంగ్ ఉంది కానీ వెయిట్లెస్. మనమే చక్కగా ఇట్లాగా స్పూన్ యూజ్ చేయకుండా చక్కగా ఇట్లాగా ఆయిల్ మనము టిఫిన్స్ అవి ప్లాన్ చేస్తాం కదా, వేసుకునేటప్పుడు చక్కగా ఇట్లాగా మనం స్ప్రెడ్ చేసుకోవచ్చు. బాగుంది, నాకైతే బెస్ట్ అనిపించింది. సో దీని క్వాలిటీ కూడా ఇక్కడ ప్లాస్టిక్ కానీ అసలు ఈ ప్లాస్టిక్ అనేది కానీ క్వాలిటీ చాలా గట్టిగా ఉంది. ఇప్పుడు చూడండి, ఎంత ప్రెస్ చేస్తున్నా కూడా వంగట్ల, అంత గట్టిగా ఉంది, బాగుంది. సో ఇది కూడా మనకి ఇట్లాగా క్యాప్ క్లీన్ చేసుకోవడానికి బాగుంది, చక్కగా ఇచ్చాడు. కాంబో వస్తుంది వన్ ఫిఫ్టీలోనే, వన్ ఫిఫ్టీ బిలోనే మనకి కాంబో వస్తుంది. చక్కగా హ్యాపీగా తీసుకోవచ్చు. అలాగే ఈ దీంట్లోనే మీకు టూ యూజ్ఫుల్ ప్రోడక్ట్స్ అయితే చూపిస్తానండి ఈ వీడియో ఈ వీడియోతో పాటు. ఎలాగో ఇది తీస్తున్నాను కదా, ఇది సింగిల్గా ఏం పెట్టను నేను వీడియో అని చెప్పేసి నేను కొన్ని అయితే తీసుకొచ్చాను మీ ముందుకి. కాకపోతే మీషోలో పర్చే పర్చేజ్ చేయలేదు, కానీ మీషోలో కూడా దొరుకుతుంది. ఓకేనా? అవి కూడా చూపిస్తాను మీకు. నేనైతే ఇవి బెస్ట్ ప్రోడక్ట్ అనే చెప్తాను. ఫైవ్ స్టార్ రేటింగ్ ఇస్తాను నేనైతే, చాలా బాగా నచ్చింది. Quality is the the best అనమాట. సో అదేంటంటే ఇవేం ఇవేంటో తెలుసా మీకు? సో మీకు చూపిస్తా ఉండండి. మనము ఏదైనా స్నాక్ ఐటమ్స్ కానీ బిస్కెట్స్ కానీ మనం ఇలా క్లిప్పులు పెట్టుకుంటాం కదా, ఏదో ఒక క్లిప్పు మనం ఇట్లాగా కొంచెం తినేసేసి ఇలాగా మనం క్లిప్ పెట్టుకుంటాం కదా, గాలి పోకుండా, లేకపోతే సరుకులు కానీ అట్లా ఏదైనా సరే డీమార్ట్ నుంచి తెచ్చిన సరుకులు కానీ ఇట్లాగా మనం క్లిప్స్ అయితే పెట్టుకుంటాం కదా, సో అలా క్లిప్స్ పెట్టుకోకుండా చక్కగా ఈ క్లిప్ అయితే మనం యూజ్ చేయొచ్చు అనమాట. ఇవి కూడా మనకి సైజెస్ వైజ్ ఉన్నాయి. ఒక్కొక్క సైజు ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. మనకి మినిమం హండ్రెడ్ బిలో నుంచి వన్ ఫిఫ్టీ అలాగా మీకు థర్టీ సిక్స్ పీసెస్ వస్తాయి, అలాగే ఎయిటీన్ పీసెస్ వస్తాయి. నేను అన్ని స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను. కానీ నేను ఇది డీమార్ట్లో పర్చేజ్ చేశానండి. నాకు వచ్చి ట్వెల్వ్ పీసెస్ వచ్చినాయి అనమాట. ఓ one two three four five six seven eight nine ten eleven twelve అంతే, ట్వెల్వ్ పీసెస్ వచ్చినాయి. త్రీ సైజెస్ వచ్చినాయి, medium, small size, medium, long. Okay, three sizes వచ్చినాయి. నాకు సిక్స్టీ రూపీస్ పడింది. సో డీమార్ట్లో కూడా దొరకట్లేదండి. ఎప్పుడు ఎప్పుడు చెక్ చేసినా కూడా నాకు అసలు డీమార్ట్లో దొరకట్లేదు అనమాట. బై లక్ మొన్న షాపింగ్ చేస్తుంటే కనిపించినాయి. సో వెంటనే పర్చేస్ చేసుకున్నాను నేను. అది మీకు ఒక్కొక్కటిగా సైజు చూపించి అలాగే ఎలా యూజ్ చేయాలో కూడా చూపిస్తాను. నాకైతే ఇవి తెలియదండి నిజంగా, నేను ఇది ఫస్ట్ టైం అన్నమాట చూడటం కానీ యూజ్ చేయటం కానీ. సో నాకు ఏదైనా యూజ్ఫుల్ అనిపిస్తే నేను మీతో కూడా షేర్ చేస్తూ ఉంటాను కదా. ఎస్పెషల్లీ హౌస్ వైఫ్స్కి, హౌస్ వైఫ్స్ అనే ఉందండి, ఎవరైనా సరే చక్కగా యూజ్ చేసుకోవచ్చు మనం. ఇది ప్రోడక్ట్ అనేది చాలా యూజ్ఫుల్ అండ్ that స్ట్రాంగ్గా ఉన్నాయి. చూడండి, ఇట్లాగ ఓపెన్ చేసుకోవడమే. ఇక్కడ ఇలా ఉంది కదా, ఇలా ఓపెన్ చేసి లాక్ చేసేయడమే. సో ఇది పెద్ద సైజు, ఇది చిన్న సైజు, అన్నీ కూడా మీకు త్రీ పెట్టి చూపిస్తాను, మీరు కూడా అట్లాగా యూజ్ చేసుకోండి. అండ్ ఇంకో ప్రోడక్ట్ ఉంది, అది కూడా చూపిస్తాను నేను ఇప్పుడు. దీంట్లో ఓపెన్ చేస్తున్నాను అన్నీ సైజెస్ వైజ్ నేను ఇక్కడ ప్యాకెట్స్ పెట్టుకున్నాను. సో ఇక్కడైతే నేను సరే ఈ పిన్ అయితే తీసేస్తున్నాను. ఈవెన్ బిస్కెట్స్ కానీ అట్లాగే ఏవైనా సరే మనం ఇట్లాగా చక్కగా గాలి వెళ్ళిపోకుండా చక్కగా ఇవి యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో నేను ఏ ప్రోడక్ట్ తీసుకున్నా నాకు యూజ్ఫుల్ అనిపిస్తే, బెస్ట్ అనిపిస్తే నేను మీతో కూడా షేర్ చేస్తాను కదా. ఇలాగా మనం ప్యాకెట్ అంతా ఇలా తీసేసుకొని ఇట్లా లాక్ చేసుకోవడమే. ఓకే, చాలా స్ట్రాంగ్ స్ట్రాంగ్గా ఉంది, గాలి అస్సలు వెళ్ళదు. చూడండి, ఇట్లా పెట్టుకోవచ్చు చిన్న ప్యాకెట్. ఇలా పెద్ద ప్యాకెట్కి ఏంటంటే మనము ఇలా ఉంది కదా, ఏదో ఒకటి సరుకులు మనం తెప్పించుకుంటూ ఉంటాం కదా, సో దానికైతే మనము పెద్దదో చిన్నదో ఇట్లా చూసి ఇలా లాక్ చేసుకోవడమే. చాలా మందం వచ్చేసింది ఇది. సో ఇట్లా తీసేసుకోండి, ఇలా లాక్ చేసుకోవడం అంతే. ఓకే, ఇంతే. సో ఇలాంటి మామూలు క్లిప్స్ యూజ్ చేసుకునే బదులు ఇట్లా యూజ్ చేసుకుంటారు. బాగుంది, నాకు బెస్ట్ అనిపించింది. ఇది స్మాల్ సైజు, ఇది బిగ్ సైజు. సో మీడియం కూడా నేను ఇక్కడ త్రీ ప్యాకెట్స్ పెట్టుకున్నాను, మీకు త్రీ సైజెస్ కూడా చూపించాలని. సో ఇట్లా పెట్టేసుకొని ఇలా లాక్ చేసుకోవడమే. నేను ఇది ఫస్ట్ టైం అండి తెప్పించడం, వాడటం. నాకు చాలా బెస్ట్ అనిపించింది. చూడండి, ఏదైనా సరే పప్పులు కానీ పప్పు దినుసులు కానీ కందిపప్పు కానీ ఇట్లా మనం ప్యాకెట్స్ మామూలుగా తెచ్చి పెట్టేస్తూ ఉంటాం కదా, క్లిప్స్ ఇవి కాకుండా మామూలుగా మనం ఇట్లా పెట్టేస్తూ ఉంటాం కదా. సో దాని బదులు స్టీల్ డబ్బాలో స్టోర్ చేసుకుంటూ ఉంటాము. ఒకసారి స్టీల్ డబ్బా నిండిపోయి కొన్ని మిగిలిపోతూ ఉంటాయి కదా, సో అవి మనం యూజ్ చేసుకునేటప్పుడు ఇలా స్టోర్ చేసుకుంటే మనకి బొద్దింకలు కానీ అవి వెళ్ళకుండా నీట్గా చక్కగా ఇలా స్టోర్ చేసుకోవచ్చు. నాకు ఇది బెస్ట్ ఐడియా అనిపించిందండి. సో అందుకని ఎలాగో నేను ఆ వీడియో తీస్తున్నాను కదా మీషో ప్రోడక్ట్, సో ఇవి కూడా మీకు చూపిద్దామని ఇది చూపిస్తున్నానండి. నేనైతే డీమార్ట్లో పర్చేస్ చేశాను, సిక్స్టీ రూపీస్ అనమాట, ట్వెల్వ్ వస్తాయి నాకు వచ్చినాయి. సో అలాగే ఇదొక ప్రోడక్ట్, ఇది కూడా చాలా బెస్ట్గానే ఉంది, ఎక్కువ బాయ్స్కి యూజ్ ఉంటుంది. ఎలాగో మా అబ్బాయి వెళ్ళాం కదా అని చెప్పి హండ్రెడ్ రూపీస్లో ఇది పర్చేస్ చేశాడు. ఆన్లైన్ ఆన్లైన్లో షాపింగ్లో చూస్తే వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ ఉందండి, కానీ ఇది క్వాలిటీగా ఉంది. ఇదిగోండి డీ డీమార్ట్లోనే తీసుకున్నాము. ఇది చాలా స్ట్రాంగ్ ఉంది, చక్కగా ఇవి మరీ స్టిఫ్గా లేకుండా బాగుంది, మరీ మెత్తగా లేవు, మరీ స్టిఫ్గా లేవు, యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంది. వాడు ఆల్రెడీ యూజ్ చేస్తున్నారని నేను అందుకే చూపించట్లేదు. బాయ్స్ ఏంటంటే చక్కగా ఇట్లాగా యూజ్ చేసుకోవడానికి బాగుంది. ఎలాగో వాడు యూజ్ చేస్తున్నారు కదా, సో అందుకని నేను అట్లా ఒకరు యూజ్ చేసి నేను యూజ్ చేయను కదా. అది ఏదైనా సరే టవల్ అయినా సోప్ అయినా ఇలాగ కోంబు కానీ ఏదైనా సపరేట్ సపరేటే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది సపరేట్ సపరేట్ యూజ్ చేయటం బెస్ట్ అండి. ఒకరిది ఒకరిది యూజ్ చేయకూడదు అనమాట. సో అలాగా వాడు యూజ్ చేస్తున్నాడు, సో అందుకే నేను యూజ్ చేయట్లేదు ప్రజెంట్ ఇది. అది ఇట్లాగా యూజ్ చేసుకోండి. ఓకే, ఇది బాగుంది, బాయ్స్కి ఎక్కువ యూస్ఫుల్ అవుతుంది. వాడు ఎలాగో పర్చేస్ చేశారు, సరే నేను ఎట్లాగో క్లిప్స్ ఇవన్నీ చూపిస్తున్నా కదా అని ఈ వీడియోలో ఇది కూడా చూపిస్తున్నాను. ఆన్లైన్ షాపింగ్లో అయితే ఎక్కువ ఉంది, డీమార్ట్లో అయితే ప్రజెంట్ హండ్రెడ్ రూపీస్కి వస్తుంది. బెస్ట్ అని చెప్తాను, నాకు నచ్చింది. ఓకేనా, ఇవాళ నేను చూపించే అన్నీ కూడా ప్రతి ఒక్కరికి యూజ్ఫుల్ అండి. ఈ రెండు అలాగే ఈ బాటిల్స్ అన్నమాట. సో ఇవన్నీ కూడా బెస్ట్ ప్రోడక్ట్ అని చెప్తాను. అన్నీ కూడా నేను ఫుల్లీ ఫైవ్ స్టార్ రేటింగ్ ఇస్తాను, హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. మంత్లీ ఒకసారైనా డీమార్ట్కి వెళ్తూ ఉంటారు కదా, సో అక్కడ ఇలాంటి క్లిప్స్ దొరుకుతాయి కనుక అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎందుకు చెప్తున్నానంటే అసలు దొరకట్లేదు చెప్పాలంటే. ఓకేనా, నాకు బాగా నచ్చింది, అందరికీ యూజ్ అవుతుంది. ఈవెన్ ట్రావెలింగ్ కూడా మనం వెళ్ళేటప్పుడు మనం కొంత కొంతవరకే స్నాక్స్ తిని పెట్టేస్తూ ఉంటాం కదా, అది కురుకురే కానీ లేస్ కానీ లేదంటే బిస్కెట్స్ కానీ అట్లాగా వాటికి కూడా మనము ఇట్లాగా ప్యాకెట్ తీసుకెళ్ళిపోతే చక్కగా క్లిప్ అనేది స్టో స్టోర్ చేసుకోవచ్చు కదా. చక్కగా మొత్తం తినలేపోయినా ఈ క్లిప్ పెట్టుకుంటే చక్కగా మెత్తపడకుండా ఉంటాయి. నాకు చాలా బెస్ట్ అనిపించింది. జర్నీస్ జర్నీస్ చేసే వాళ్ళకి ఇంకా యూస్ఫుల్. సో అందుకనే ఈ వీడియో తీస్తున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Vijaya channel. Bye friends, have a nice day, happy shopping.